Old Shirdi entrance. Old Shirdi entrance అనమాట. Welcome.
ఇది తీసుకుంటారా మధ్యలో ఎప్పుడన్నా?
ఇక్కడికి ఎంటర్ అయ్యామన్నమాట. ఈ వినాయకుడు.
దీన్ని ఏమంటారు? ఏ సందర్భం ఇది స్వామి?
ఈయన బ్రాహ్మణ్ లాగా ఉన్నాడు.
खंडोबा टेम्पल.
ఆ?
खंडोबा.
ఖండోబా టెంపుల్. ఈయన ఎవరు? ఖండోబా బాబా. ఆహా.
वो खंडोबा टेम्पल.
ఆహా, ఆమె పేరు ఖండోబా.
ये म्हालसापति, वो साईं बाबा उनको बोल रहे, आओ साई.
ఆవో సాయి అని.
ఓకే.
ఫస్ట్ ఆవో సాయి అని పిలిచింది ఆయనే.
ఆహా, ఆవో సాయి అని పిలిచాడు. ఆహా.
అది చెప్తాం.
ఆ.
చూడే ఖండోబాయ్.
वो पहला होता सब पुराना.
మీరు ఎక్స్ప్లెయిన్ చేయండి.
కొద్దిగా చెబుతా ఉండు నువ్వు.
ये मॉर्निंग में आ जाते.
ఓకే, ఇది
ये विलेज विलेज.
మేకపిల్ల, మేకపిల్ల, మేకపిల్ల పిడకలు కొట్టుకుంటుంది ఆమె.
<laughs>
ఇదేమో మేకపిల్ల బాయిలేరు, ఆయన ఏమో కట్లు కొడుతున్నాడు.
విలేజ్.
అవును, ఓకే.
విలేజ్.
అదే అదే.
బాబా.
बायजामा.
బాబా ఏం చేస్తున్నారు అక్కడ?
बायजामा का घर है.
ఆహా.
चावड़ी.
చావిడి.
बायजामा है.
తావిడి.
ఆహా.
అదిగో, బైజాబీ మా.
बायजामा बायजामा इधर इधर ये ऐसा.
బైజాబీ మా.
చావిట్లో అదిగో ఆయనకి రొట్టి చేసిందేమో ఏదో.
రొట్టె.
కాదే.
रोटी केला, बाबा को देते.
ఆ, ఆ,
बायजामा हाउस.
బైజం.
ఆ. ఇక్కడ రొట్టి చేస్తున్నారు. ఈ అమ్మాయి ఏం చేస్తుంది ఇక్కడ?
ये खेलने होते.
సక్కిడాలు, సక్కిడాలు.
गाँव में.
సక్కిడాలు ఒత్తుతుంది. ఆ.
ఈమె రొట్టె చేస్తుందా?
ఈవిడ రొట్టి చేస్తుంది ఇక్కడ.
वो नूडल्स है ना, वैसा बनाते.
రోటీ, రోటీ. రోటీ.
नूडल्स नूडल्स वो.
అయ్యో చేసి ఆడ ఎండబెట్టినట్టుగా. అయ్యో ఆడ ఆరబెట్టింది.
ఈ బాబు మట్టి దొక్కుతుంటే దాంట్లో పడుతున్నాడా?
రోటీ చేసి.
పడ్డాడా? దాంట్లో పడిపోయాడా?
ये बनाते हाँ, मट्टी का.
మట్టి. మట్టి కొండలు చేసుకునేవాడు.
కొండలు చేసుకునే వాళ్ళు మట్టి తొక్కుతుంటే ఆ పిల్లాడు దాంట్లో పడబోతాడు అనమాట.
సాయి రక్షిస్తాడు అప్పుడు.
అవును. సాయి రక్షిస్తాడు అప్పుడు.
बाबू महाराज कुंभार.
బహుమహారాజ్ కుమార్.
బహమారాజ్ కుమార్. ఉయ్యాల, చిన్న పిల్లాడు ఉయ్యాలలో నుంచి దిగిపోతున్నాడు.
ఉమ్, ఉమ్.
ఆ. ఇక్కడ పడుకున్నది ఎవరో.
పడుకున్నాడు. ఇటుది మరి.
ఇక్కడ పడుకుంది ఎవరు ఈయన?
సాయా.
కాదే.
చెట్టు కింద పడుకున్నాడు.
చెట్టు కింద పడుకున్నాడు, అవును.
అది తీసుకో.
పల్లె.
ముగ్గేస్తుంది. అమ్మ ముగ్గేస్తుంది. తనేమో ఎంతో చేస్తుంది.
సాయేమో పిండి ఇసురుతున్నాడు.
పిండి ఇసురుతున్నాడు బాబా.
బాబా.
ఆట.
అవును.
ఆట.
తనేం చేస్తున్నాడు అక్కడ?
స్మాల్.
ఆహా, పొగ వచ్చేదా? పొగ రావడానికి. అక్కడ వీళ్ళు ఏం చేస్తున్నారు?
చెరుకు గడలు అవి పెట్టారు.
ఈయనేమో ఏందో వాయిస్తున్నాడు తప్పిళ్ళలాగా.
वो प्रोग्राम रहता है.
అదే అదే. ఈమె ఏం చేస్తుంది? ఏందో పిలుస్తుందా పిల్లాడిని? పిల్లాడిని రమ్మని పిలుస్తుంది. ఇటు పోదామా ఇంకా ఇటు?
ఇటు, ఇటు, ఇటు.
पालकी, बाबा पालकी.
ఆహా, బాబా గారిది ఇక్కడ ఏంటి?
पालकी, पालकी निकलते हैं ना वो।
పల్లకినా?
ఆ, పల్లకి.
పల్లకి లేదుగా ఇక్కడ.
ఊరేగింపు.
ఊరేగింపుగా తీసుకొస్తున్నారు ఆయన్ని.
ఆ, ఊరేగింపు.
గొడుగు పెట్టి, గొడుగు పెట్టి ఊరేగింపుతో మేళాలతో బాబా గారిని ఆహ్వానిస్తున్నారు.
ఊరేగింపుగా తీసుకొస్తున్నారు.
అవునవును అవును. మీరు కూడానా? అవునమ్మా, నేను కూడా.
Bammagari Muchatlu.
ఇది పట్టుకుని నేను కూడా ఆడ నుంచుంటా.
हो, केलं केलं. चालेल, ठेवू का?
వాళ్ళతో పాటు.
ఇద్దరు వచ్చాడు.
బాబా గారు రండి, welcome.
మీకోసం వచ్చాం బాబా గారు.
అది ఉంచండి లాంగ్ వీడియో, దాన్ని మళ్ళీ అటు.
वीडियो चालू है ना?
గైడ్ గానే.
ఆటోలో వస్తే నువ్వు వచ్చి ఇక్కడ తీసుకో.
ओ, इनको
గైడ్ గానే తీసుకొచ్చుకున్నాం.
Bammagari
उनके तो वो पर हिंदी लैंग्वेज नहीं,
హిందీ ఏమో రాదు మాకు.
ఇక్కడ తను భిక్ష పెడుతుందా?
वो भिक्षा मांगते हैं.
భిక్ష పెడుతుంది. కుక్క.
ఆ, అవునండి.
ఆయనకున్నదంటే ఆయనకి ఎవరన్నా పెట్టినా మళ్ళీ తను కొంచెం సహాయం చేస్తాడంట అందరికి.
అవును, జీవరాశులు అన్నిటికీ.
జీవరాశులకి బాగా పెడుతూ.
అవును, ఉన్న దాంట్లో ఆయన
కుక్కకి.
बाबा भिक्षा मांगते थे वो घर है वो.
భిక్షకెళ్ళి
ఆ?
भिक्षा.
అదే అదే అదే.
మళ్ళీ ఆ వచ్చిన
ఇగో ఇక్కడ చిన్న చిన్న పిట్టలు.
అవును.
గింజలు వేయటానికి పావురాలు.
పావురాలు, కుక్క అంటే జీవరాశులకి ఆహారాన్ని పంచుతారు.
అదే అదే.
ये शिल्पी.
ఎవరైనా?
शिल्पी.
చింపి.
वो कपड़ा सिलाते थे.
మెషిన్ కుట్టేవాడు అనమాట. ఇక్కడ చిలక ఉంది, చిలక, రామచిలక.
ఇది
ఇక్కడ ఏం చేస్తున్నాడు ఈయన? ఏందో చాటలు అన్ని చక్కగా అల్లి నీట్గా పెట్టుకున్నాడు.
అవును.
ఏందో చేస్తున్నాడు మొత్తానికి తలపాగా చుట్టుకున్నాడు. ఆ?
మేదర.
మేదర పనా? అల్లుడు.
గంప చాటలు.
అవును.
చాట్లు అవుతాయి మేదర పని.
ఇయే కదా ఫేమస్ అప్పట్లో.
ప్లాస్టిక్ వచ్చి అన్ని.
అదే అదే ఇక్కడ బాబా గారు వడ్డిస్తున్నారుగా.
खाना खिलाते थे.
ఆ, ఖానా ఖానా చూడు, ఫ్రూట్స్ అన్ని చక్కగా ఆయనకి 10 మందికి పెట్టడం అన్నా తినటం అన్నా మహానందం అంట, సంతోషం అంట బాగా ఆయనకి.
అది ఆయన అందరికి కూడా వడ్డం చేస్తున్నారు.
వడ్డం చేస్తున్నాడు వీళ్ళకి. ఆ పాప డ్యాన్స్ చేస్తుందా? ఓ, తిండి గింజలు రెడీగా పెట్టుకున్నాడు ఎప్పుడు 10 మందికి పెట్టడానికి.
అవును.
అదే వాటర్ నీళ్ళు ఇగో కొండలో, కొండలో నీళ్లు, అరటి పళ్ళు, అన్ని రకాల పళ్ళు పెట్టుకున్నాడు, యాపిలీలు, ఇంకేంటేంటో ఫ్రూట్స్.
పళ్ళు.
ఇది ఇక్కడ ఏంటో పెట్టాడు వీళ్ళకి తినటానికి. ఆ? ఏది సొంత బాబా గారి ఇల్లా? ఉహుం. ఆ. ఆయన ఇంట్లో ఉండేవాడు అనమాట. ఈయన ఏందో కాటా అది ఉంది ఇక్కడ. షాపా?
షాపు, కిరాణా షాప్.
ఆహా, కిరాణా షాప్.
కిరాణా షాప్.
అయ్యో సీసాలు డబ్బాలు అన్నీ పెట్టున్నాయి. ఆహా. ఇక్కడ వీళ్ళు ఏం చేస్తున్నారు? ఇదేమన్నా మాయి సభలాగా పెట్టారా? చెట్టు కింద సభలాగా.
గంట కొడుతున్నారు ఇక్కడ.
అదే గంట కొట్టి పిలుస్తున్నారు, ఆయన అక్కడ ప్రసంగిస్తున్నాడు. వాళ్ళిద్దరు ఏదో తీర్పు కోసం వచ్చినట్టున్నారు కదా, అలాగే కనిపిస్తుంది కదా. ఆమె బాధ ఆయన చెబుతుంది, ఆయన బాధ ఆయన చెబుతున్నాడు, ఆయన తీర్పు చెబుతున్నాడు. ఆహా. బెల్లు కొట్టి పిలుస్తారు చూడు పంచాయతీకి రమ్మని, అలా ఉందన్నమాట ఇది. ఆమె ఏదో బాధపడుతూ చెప్తా ఉంది, ఆయనేమో ఆమె వెంక చూపిస్తున్నాడు. పంచాయతీ. ఇక్కడ అన్ని చెట్లు అండి, బాగా చెట్లు పెంచేశారు ఇక్కడ, బాగా చక్కగా చల్లగా చాలా బాగుంది. అరటి చెట్లు అన్నీ పెంచారండి. ఇది బాబా గారి వెనక ఉన్న నివాసం అంటండి ఇక్కడ, చిన్నప్పటి నివాసం. ఇక్కడ ఏంటో చేస్తున్నాడు ఈయన.
కాలు అతని కాలు ఏందో చేస్తాడు.
ఆరోగ్యం బాగాలేని వాళ్ళకి బాగా చేస్తాడు. అది వాళ్ళకి బాబా సేవ.
బాబా సేవ.
చూడు అసలు ఎంత చక్కగా, నేను ఎందుకు పట్టుకోవాలి ఆయన కాలు అని కూడా కాకుండా చక్కగా
సేవ. సామాన్యులకు కూడా సేవ చేస్తాడు ఆయన.
సామాన్యులకు కూడా సేవ చేశాడు.
సేవ చేస్తాడు.
అవును.
అవును.
చాలా మంచి మనసుతో, మంచి భావంతో. ఇతనేంటో, ఇతనికి ఏం పసరు.
బాగలేవు.
ఆహా, ఆకు పసరుతోటి బతికిచ్చాడు అంటారు కదా. ఆహా, అలా అన్నమాట. ఇప్పుడు ఆకు పసరు పోసి చక్కగా బతికిస్తున్నాడు అనమాట.
చెప్పులు కుట్టుకుంటా ఉండేవాళ్ళు ఇక్కడ. చెప్పులు ఉమ్.
చెప్పులు కుట్టేవాళ్ళ? ఆహా.
చెప్పులు కుట్టేవాళ్ళు, కుట్టుకుంటా ఉంటారు. ఇక్కడ.
చెప్పులు కుట్టుకుంటూ ఇక్కడ జీవనాధారం. భార్యనేమో ఇక్కడ ఉంది. అతని భార్య అయి ఉండాలి కదా ఇక్కడ.
ఇక్కడేమో వీళ్ళు కొలిమి.
ఆహా.
కొలిమి పెట్టుకున్నారు.
కొలిమి పెట్టుకున్నారు. ఇక్కడ ఒక చిన్న పిల్లాడు ఉన్నాడు, ఇక్కడ కూడా అడుగు.
చిన్నపిల్లాడేమో.
वो घर घर है, वो सामने वो ये काम करता है उसको।
వాడు పని చేసుకుంటా ఉంటే ఆ పిల్లాడు వాడికి వస్తున్నాడు.
ఓకే అండి, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. హాయ్ అండి, బాయ్.
కొలిమి.